అందరికీ నమస్కారం. ఫేక్ బాబు, ఫేక్ న్యూస్, రోజుకొక అబద్ధాలతో, రోజుకొక మాయల మరాఠీ కథలతో పుంకాను పుంకాలుగా చంద్రబాబు నాయుడు చేసే విన్యాసాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా గమనించమని చెప్పేసి ఒక్కసారి కోరుకుంటా ఉన్నా. నిన్న కొంతమంది Jogi Ramesh వాట్సాప్ చాట్ చేశాడని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ని ఫేక్ గాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తే దీన్ని పట్టుకొని కొన్ని మీడియా ఛానళ్ళు, పచ్చ ఛానళ్ళు, పచ్చ పత్రికలు డిబేట్లు పెట్టి నా ప్రతిష్టని, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రతిష్టని దిగజార్చాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా దమ్ముగా, ధైర్యంగా నా సెల్ ఫోన్లు చంద్రబాబు నాయుడికి ఇస్తా, నా సెల్ ఫోన్లు లోకేష్కి ఇస్తా, నా సెల్ ఫోన్లు మీడియా మిత్రుల సమక్షంలో, రాష్ట్ర ప్రజల సమక్షంలో ఏ అధికారికైనా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈరోజు నా మీద బురద తల్లి రిమాండ్లో ఉన్న జనార్దన్ రావుతో ఒక వీడియో బయటికి పంపించి మరలా నిన్న ఫేక్ వాట్సాప్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు చేసే వికృత చేష్టల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించమని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా. ధైర్యంగా చెప్తా ఉన్నా, దమ్ముగా చెప్తా ఉన్నా. నేను మీడియాతో మాట్లాడి రెండు రోజులైంది. మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నా, సత్యశోధన పరీక్షకి, లైడిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధంగా ఉన్నా. చంద్రబాబు నాయుడికి, లోకేష్కి రెండు రోజులు టైం ఇస్తా ఉన్నాం. మీడియా మిత్రులు పెట్టుకోండి, లేకపోతే రిటైర్డ్ జడ్జీలను పెట్టుకోండి, సత్యశోధన పరీక్షకు సంబంధించి నిపుణులను పెట్టుకోండి. దానికి సంబంధించి ఏదో ఇంజక్షన్ ఇస్తారనుకుంటా. నేను రెడీ, చంద్రబాబు రెడీయా, లోకేష్ రెడీయా? దీని మీద సమాధానం చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నా. రెండు రోజులైంది మాట్లాడి నేను. రెండు రోజుల తర్వాత మరలా సిపి గారి ఆఫీసు ముందు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళా మీడియాతో రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ పెద్దలకు కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు ఒప్పించండి, లోకేష్ను ఒప్పించండి, సత్యశోధన పరీక్షకి సిద్ధం చేయండి, లై డిటెక్టర్ పరీక్షకి సిద్ధం చేయండి, టెస్ట్కు పరీక్ష చేయమని చెప్పేసి మీ ద్వారా ప్రాధేయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుతా ఉన్నా, మీడియా మిత్రులు కోరుతా ఉన్నా, నా మీద డిబేట్లు పెట్టే పచ్చ పత్రిక కోరుతా ఉన్నా, నా మీద డిబేట్లు పెట్టే పచ్చ మీడియా కూడా కోరుతా ఉన్నా. దమ్ముగా వస్తా, ధైర్యంగా వస్తా. నా దేవుడు వైఎస్ఆర్ మాట తప్పడు, మడమ తిప్పడు. Jogi Ramesh, Jogi Ramesh మాట తప్పడు, మడిమ తిప్పడు. ఛాలెంజ్. చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయారా బాబు. ముఖ్యమంత్రిని నేను గౌరవించాలా, కానీ ఈ రోజున నిన్ను ఆ మాట అంటున్నానంటే పరిపాలన చేయమని చెప్పేసి నీకు ప్రజలు మ్యాండేట్ ఇస్తే ఆ అధికారాన్ని ఉపయోగించి Jogi Ramesh అన్న నన్ను, ఒక బలహీన వర్గాల వాడిని, ఒక గౌడ కులస్తుణ్ణి, ఒక వంగవీటి మోహన రంగా గారి అభిమానిని నన్ను పట్టుకొని జోగి రమేష్ని బొక్కలో వేయాలా, నెల రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు వేస్తే చంద్రబాబు నాయుడు రాక్షసానందం, లోకేష్ రాక్షసానందం తీరుద్దా? తీరుద్దా? ఎంత దుర్మార్గం! నేను అక్కడ నారావారి సారా ఏరులై పారుతా ఉంది, నారావారి సారా డిస్టరీలు పెడతా ఉన్నారు, నారావారి సారా ఫ్యాక్టరీలు పెడతా ఉన్నారు, నారావారి సారా కుటీర పరిశ్రమ నడుస్తూ ఉంది. అవన్నీ కూడా బ్రాందీ షాపుల ద్వారా, బెల్ట్ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా డోర్ డెలివరీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని నేను చెప్పడం ఏంటి? తిరిగి మళ్ళీ నా మీద జనార్దనం ఇబ్రహీంపట్నంలో పుట్టినంత మాత్రాన, ఇబ్రహీంపట్నంలో పెరిగినంత మాత్రాన జనార్దన్తో నాకేమైనా వ్యాపార లావాదేవీలు ఉన్నాయా? లేకపోతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయా? లేకపోతే నేనేమైనా దక్షిణాఫ్రికా తిరిగానా? ఏమయ్యా చంద్రబాబు నాయుడు, నలభై ఐదు సంవత్సరాల అనుభవం అంటావు, పప్పులో కాలేసావు. Jogi Ramesh ఇరికించాలని చెప్పేసి పప్పులో కాలేసేసావు. తిరుమల వెంకన్న దగ్గరికి వెళ్దామయ్యా, నా భార్యా బిడ్డలను తీసుకొని వస్తా, చంద్రబాబు నాయుడు నీ భార్యా బిడ్డలు లోకేష్ భార్యా బిడ్డలు తీసుకొని రావయ్యా అని చెప్పి చెప్పా. అది చెయ్యు. అక్కడ దాకా ఎందుకులే, బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వస్తా, నా భార్యా బిడ్డలను తీసుకొచ్చి నేను ప్రమాణం చేస్తా, చంద్రబాబు నాయుడు నువ్వు నీ భార్యా బిడ్డలని లోకేష్ తీసుకొచ్చి ప్రమాణం చేయమంటే అది చెయ్యవు. అక్కడికి రావు, ఇక్కడికి రావు, నీ ఇంటికి వస్తానయ్యా, భగవద్గీత తీవయ్యా, దాని మీద ప్రమాణం చేద్దామయ్యా అంటే అది చెయ్యవు. సిట్టు లేదు, నీ బొందా లేదు, సిబిఐ ఎంక్వైరీ చేయవయ్యా అంటే అది లేదు. సత్యశోధన పరీక్ష రెడీయా అంటే అది లేదు. ఇంత దుర్మార్గంగా, ఇంత అడ్డగోలుగా నన్ను ఇరికించాలని చూస్తావా? ఈ రాష్ట్రంలో ప్రజలు కళ్ళు మూసుకున్నారా? ప్రజాస్వామ్యం కళ్ళు మూసుకుందా? జర్నలిస్టు సోదరులు నాకు అండగా లేరా? యూట్యూబ్ ఛానల్స్ నాకు అండగా లేదా? నా యావత్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు అండగా లేదా? నా బడుగు బలహీన వర్గాల అన్నదమ్ములు నాకు అండగా లేరా? నా రక్త సంబంధికులైన నా గౌడ కులస్తులు నాకు అండగా లేరా? నా వంగవీటి మోహన రంగా గారి అభిమానులు నాకు అండగా లేరా? ఎవరు లేరు. ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉన్న యావన్ మంది కూడా చంద్రబాబు నాయుడిని చేదరించుకుంటా ఉన్నారు, చీకొడతా ఉన్నారు. Jogi Ramesh ఏంట్రా బాబు ఇటువంటి అడ్డమైన కేసులో ఇరికియటం ఏంటి? అటువంటి మంచి వ్యక్తిని ఇంకొక కేసులో పెట్టు, లేకపోతే నీ మీద దాడి చేశాడని పెట్టి ఇంకో అని చెప్పి చూడు. ఇటువంటి చండాలమైన బుద్ధులు మారుకో. నీ నలభై ఐదు సంవత్సరాల రాజకీయం తీసి దెబ్బలో కొట్టు. దయచేసి చెప్తున్నా, సిట్ అధికారులకు కూడా చెప్తా ఉన్నా, నేను ఇక్కడే ఉన్నా, విజయవాడ నడిబొడ్డులో ఇబ్రహీంపట్నం గడ్డ మీద ఉన్నా, ఎక్కడికి పారిపోను. ఏదన్నా ఉంటే నా ఇంటికి రండి, ఏదన్నా ఉంటే మీ సిట్టు దగ్గరికి వస్తా. నేను కోరేది సిబిఐ ఎంక్వైరీ. దయచేసి మీకు చెప్తా ఉన్నా, అందరిలాగా Jogi Ramesh ఇంటికి వచ్చాం సోదా రమ్మని అడుగుతా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. తెరిచిన పుస్తకం Jogi Ramesh. చిన్నప్పటి నుంచి రాజకీయాలు చేశా ఈ గడ్డ మీద.
దయచేసి మీడియా మిత్రులు, దీన్ని వీక్షిస్తున్న రాష్ట్ర ప్రజలు నా మనసులో ఉన్న బాధని, నా ఆవేదనని ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి మాత్రం విన్నవిస్తూ ఉన్నా. నేనేంటి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న నారావారి సారాని ఏరులే పారుతున్నది నేను చూపించడం ఏంటి, తిరిగి నా మీద కేసు పెట్టెక్కారు. ఇంత ఘోరమైన, ఇంత దుర్మార్గమైన కీడకి శ్రీకారం చుడుతున్న చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. నేను ఆ రోజు చెప్పాను రెండు రోజుల క్రితం, చంద్రబాబు నాయుడు ముంజేతి కాడ నీళ్లు తాగే వాళ్ళందరినీ వదిలిపెడతాడు నా మీదకని చెప్పి చెప్పా. ఒకళ్ళు ఇద్దరు వస్తా ఉన్నారు, ఎరా బాబు మీకు భార్య బిడ్డలు లేరా, పైన దేవుడు చూడలేదా, Jogi Ramesh ఎటువంటి వాడో తెలీదా, మీరు చంద్రబాబు నాయుడు లాగా పాపాన్ని కొడుకు ఎడితే పైనుంచి దేవుడు మొట్టికాయలేస్తాడు, మీ భార్య పిల్లలు కూడా మిమ్మల్ని క్షమించరు. దుర్మార్గులారా, ఏంట్రా బాబు జోగి రమేష్ని ఇరికిచ్చేది ఏంట్రా, ఇటువంటి తప్పుడు కేసులో జోగి రమేష్ని పెట్టేది ఏంట్రా అని చెప్పేసి మీ లెంప పగల కొడతారు. దయచేసి చెప్తా ఉన్నా, దేనికైనా సిద్ధంగా ఉన్నా. నేను అడిగిన ప్రశ్నలకి దయచేసి మీడియా మిత్రులు చంద్రబాబుని అడగండి, మీడియా మిత్రులారా లోకేష్ని అడగండి. సిట్ అధికారులు కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, పడుకోమంటే పడుకోండి, కూర్చోమంటే కూర్చోండి. దయచేసి అధికారులు ఎవరు చేయొద్దు. చంద్రబాబు నాయుడు ఉండేది ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది. చంద్రబాబు నాయుడు బాగుంటే ఉండేది ఇంకొక రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు. లోకేష్ ఉండేది ఇంకొక రెండున్నర సంవత్సరాలు. అధికారులు మాత్రం శాశ్వతంగా ఉంటారు. దయచేసి నీతిగా, నిజాయితీగా, నికార్సుగా పనిచేయమని చెప్పేసి సిట్టు అధికారుల్ని ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా. దయచేసి నా బాధని, నా మనసులో ఉన్న ఆవేదనని రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల్ని ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా.
Please subscribe dot news.